కొత్తగా వచ్చిన సచివాలయం స్టాఫ్
స్టాఫ్ ఓకే, కొద్దిగా సామరస్యంగా చెప్పండి, మీకు పేషెన్స్ ఉండాలి. మరి నేను నిరంతరం ఎలా పేషెన్స్తో చెప్తాను, మీరు కూడా మీకు ఒకవేళ ఏ రోజున ఆ రోజున ఇసుకుదలు ఉంటే తెల్లారు రమ్మని చెప్పండి వాళ్ళని. మీరు యూత్ చెప్పవలసిన బాధ్యత అంటే వాళ్ళకే ఇప్పుడు, ఎందుకంటే ఉండమ్మా ఒక్క నిమిషం, వాళ్ళకి అనేక తెలియనితనంతో వేరే మన ఇసికించాలని కాదు, వాళ్ళకి చాలా ఇన్నోసెంట్ కింద ఏలూరులో 70% మంది బిలో ప్రావర్టీ, కొంతమంది ఏలుముద్రే, వాళ్ళకి ఏం తెలియదు, మనం చెబితే అర్థం అవదు, వాళ్ళకి అర్థం కాదు, రెండూ ఉంటాయి. వాళ్ళకి జాగ్రత్తగా ఎడ్యుకేట్ చేసి మీరు ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళందరూ ఇది. మరి నేను నిరంతరం ఎడ్యుకేట్ చేయడానికి ప్రజల్లో చెప్తున్నా, మీకు శ్రమ తగ్గిస్తున్నా, మిగతా శ్రమ కూడా మీరు చేయాల్సిన బాధ్యత. ఓకే ఏమ్మా, ఏంటి అన్నీ బాగానే ఉన్నాయా?
కొద్దిగా రోడ్డును డ్రైనేజీల ప్రాబ్లం.
ఇంకేంటి? అయ్యా
మరి నిరుద్యోగ పథకాలకి అవి పెట్టారు కదా సార్, మరి ఎప్పటి నుంచి స్టార్ట్?
అదే పడతాం. నువ్వు డిగ్రీ చదువుకున్నావు, అది ఆగస్టు 15 తర్వాత డేట్ అనౌన్స్ చేస్తారు. అంటే 10 వచ్చేస్తే పెట్టారా మీరు?
కొత్త కార్డులు ఎప్పుడు వస్తాయి సార్? పెట్టాం సార్.
వచ్చేస్తారు, కార్డులు తయారవుతున్నాయి.
సరే సార్.
ఒక వారం రోజుల్లోపు ఓపెన్ అవుద్ది, లేని వాళ్ళు పెట్టుకోవచ్చు. కొత్త కార్డులు వచ్చేసి మామూలు మోటార్ సైకిల్ లైసెన్స్ లాగా చిన్నగానే ఇస్తారు.
సరే సార్.
మొన్నే మాట్లాడే మంత్రి గారిని ఒక్కసారి వద్దండి, ఎవరో వాళ్ళకి విడతల వారిగా చేసేయమన్నా, అన్నీ ఒకసారి రిలీజ్ చేద్దాం, వాళ్ళు పెండింగ్ పెట్టారు కానీ ఇచ్చేస్తారు.
సరే సార్.
ఈ సచివాలయంలో పెట్టుకోవాలా సార్?
పెట్టుకోవాలి, వారం పోయిన తర్వాత మీరు పెట్టుకోండి.
స్థలాలవే సార్?
రోడ్లు డ్రైన్లు వేస్తారు, అన్నీ ఒకసారి 10 రోజులు భోజనం ఒకసారి తినలేం మనం, కాబట్టి నిదానంగా వేస్తే మీకు కూడా అదే ఉంటుంది.
అదేలేండి. అంతే సార్. సరే సార్.
కాబట్టి మీ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బాగుందా లేదా?
మాట్లాడండి సార్. బాగుంది సార్.
సంవత్సరంలో మీ అందరూ మాట్లాడే హక్కు వచ్చిందా? అసలు దేని గురించి అడిగే పరిస్థితి కూడా లేదు 5 సంవత్సరాలు.
వచ్చింది సార్. అవును సార్.
అది ఒకసారి గుర్తు చేసుకోండి, ఎవరు వచ్చి ఏం చెప్పారనేది మనం మన మనసాక్షికి మనం ప్రశ్నించుకోవాలి.
సరే సార్.
రేషన్ వస్తుంది, మనవాళ్ళు ఉన్నారా? చూస్తున్నారా? ఇల్లు ఉందా? ఇల్లు
నాన్న పిల్లలు అండి, నాన్న పిల్లలు మధు కదా.
అమ్మా మధు గారే ఏమయ్యా?
ఏ నీకు పెన్షన్ వస్తుందిగా చెప్పు మరి, మొన్న నాకు చెప్పోగా.
అలాగే అంతా బాగానే ఉందా? ఓకే. దేనికి ఏంటి ఏంటి
అనే మొన్న వచ్చిందా నేను అది తీసుకొస్తాయి 2 రోజులు మీరు సిఎంఆర్ఎఫ్ పెట్టమంది వీళ్ళ అమ్మాయికి మొన్న టిడ్కో ఇల్లు కట్టింది.
అది పెడదాం. ఇదేంటి 50,000 ఎందులో ఉంది పట్టా? దేంట్లో ఉంది ఇది?
ఇంకా నేను చెక్ చేయించలేదని మొన్న వచ్చారు, వస్తే ఒకసారి నీ ఆఫీస్
మీరు చెక్ చేస్తారు. మీరు టిడ్కోలో ఉంటే డిసెంబర్కి ఇచ్చేస్తారు. మీ 50,000 ఒకవేళ మీకు ఇదే ఇల్లు వస్తే 50,000 మీకు రావు. ఈ ఇల్లు కాకుండా ఉంటే 50,000 ఇచ్చేస్తారు, 2,30,000 ఇల్లు కట్టిచ్చేస్తారు. ఎందులో ఉందనేది మీరు చెక్ చేయించండి. చెప్తారు నువ్వు వచ్చిందా పెట్టుకోవాలి, కొత్తదే ఒక వారం రోజులు ఓపెన్ అవుద్ది, పెట్టుకోండి.
పెట్టుకోవాలండి.
అలాగే అలాగే
2 సెంట్లు పెట్టుకోండి. అది డిలే అయ్యేటట్టు ఉంటే అక్టోబర్లో ఆఫీస్ దగ్గర రండి, సెంటు స్థలాలు ఇచ్చేస్తాను.
అలాగే.
అయ్యా
ఈ పింఛనండి, పింఛన్ రాయలేదు.
2 నెలలు పడుద్ది, కొత్త పెన్షన్ రాయాలి. 2 నెలలు కొత్తది ఓపెన్ అయ్యి నీకు వయసు అంతే,
అంటే హార్ట్ ఆపరేషన్ ఉందండి. 62.
60 అంటే.
హార్ట్ ఆపరేషన్లకు ఉండదు వయసు అంతే.
వచ్చి 2 సంవత్సరాలు సార్, పెన్షన్ లేదు ఏం లేదండి. చాలా 39 సార్.
ఎంత వయసు ఎంతమ్మా? 48.
48 48.
అంటే మరి స్ట్రోక్కి ఉండదు మామూలుగా అయితే పెన్షను, ఏదన్నా మామూలు 60 ఏజ్ బట్టే ఉంటుంది యాక్చువల్గా.
ఇల్లు కూడా లేదు ప్రజెంట్.
ఇంటికి పెట్టుకోండి, ఓపెన్ అవుద్ది వారం రోజుల్లో పెట్టుకోండి.
అలా సార్, అలా సార్, తప్పకుండా.
స్థలానికి పెట్టుకోండి, తర్వాత ఓకే ఓకే.
అలా సార్, అలా సార్. సరే.
ఉందంతా ఒక పిలిచి చెప్తున్నాను నీకు.